శ్రీ గురుభ్యో నమః. శ్రావణమాస మహాత్మ్యం 3వ అధ్యాయం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. సనత్కుమారుడు ఈశ్వరుణ్ణి అడుగుతున్నాడు, భగవానుడా, శ్రావణమాస వ్రతాల గురించి సంక్షేపంగా తెలియచేశారు. నాకు ఇంకా తృప్తి తీరడం లేదు. వాటి గురించి విస్తారంగా చెప్తే విని కృతకృత్యుడనవుతాను అని అంటున్నాడు సనత్కుమారుడు ఈశ్వరునితో. ఈశ్వరుడు చెప్తున్నాడు, నక్తవ్రత విధి. శ్రావణమాసమంతా నక్తవ్రతం చేసిన వారు సంవత్సరమంతా ఆచరించిన ఫలితాన్ని పొందుతారు. ఒకరోజు పూర్తి అయ్యేలోపు వచ్చే రాత్రి భోజనం చేయటాన్ని నక్తవ్రతం అంటారు. సూర్యాస్తమయం అయ్యాక 3 ఘడియలు సంధ్యాకాలంగా చెప్పబడుతుంది. సంధ్యా సమయంలో భోజనం, మైథునం, నిద్ర, స్వాధ్యాయం ఈ 4 చేయరాదు. సూర్యకాంతి తగ్గాక భోజనం చేయటం యతులకు విధి. ఎందుకంటే యతులు రాత్రి భోజనం చేయరాదు. యతులు రోజులో 8వ భాగం గడిచిపోకుండా నక్త భోజనం చేయాలి. గృహస్థులు విధిగా రాత్రి అయ్యాక నక్త భోజనం చేయాలి. పూర్వసువాసనులు, భార్య చనిపోయిన వారు సూర్యుడు ఉంటుండగానే నక్తవ్రతం చేసి భోజనం చేయాలి. భార్య చనిపోయిన వారికి పుత్రులు ఉంటే మాత్రం వారు నక్తభోజనం రాత్రి చేయాలి. ఈ విధంగా వారి వారి అధికారానుసారం నక్తవ్రతం చేయాలి. నక్తవ్రత సంకల్పం. ప్రాతః స్నానం కరిష్యామి బ్రహ్మచర్య వ్రతే స్థితః భోక్ష్యామి నక్తం భూశయ్యాం కరిష్యే ప్రాణినాం దయాం ప్రారబ్ధోస్మిన్ వ్రతే దేవ యద్య పూర్ణే మ్రియే హ్యహం తథా సంపూర్ణతాం యాతు ప్రసాదాత్తే జగత్పతే. ఈ విధంగా సంకల్పం చెప్పుకొని నక్తవ్రతం చేసిన వారు ప్రియతములు అవుతారు నాకు. విప్రుల ద్వారా లేదా స్వయంగా కానీ, అతిరుద్రంతో లేదా మహారుద్రంతో లేదా మాసమంతా రుద్రంతో అభిషేకం చేయాలి. నాకు జలధారలతో అభిషేకం అత్యంత ప్రీతిని కలిగిస్తుంది. కాబట్టి అలా చేసిన వారి పట్ల నేను ప్రీతుడనై ఉంటాను. నా ప్రీతికరంగా రుద్రహోమం కూడా చేయవచ్చును. అభీష్టమైన భోజ్య పదార్థాలు బ్రాహ్మణునికి దానం చేసి ఈ మాసమంతా ఆ పదార్థాలను తినకుండా ఉండాలి.
పూజలో రకాలు. ఐశ్వర్యం కావాలనుకునేవారు 1,00,000 మారేడు దళాలతో, శాంతి కోరుకునేవారు 1,00,000 తులసి దళాలతో, ఆయువు వృద్ధి చెందాలి అంటే విష్ణువును 1,00,000 సంపెంగ పువ్వులతో, విద్యాభిలాషులు 1,00,000 మల్లెలతో పూజించాలి. శివ విష్ణువులు ఇద్దరు తులసీ దళాల అర్చన వల్ల ప్రీతి చెందుతారు. సంతానకాములు నేలమాకుడు పూలతో అంటే నెలవంక పూలతో పూజించాలి. దుస్వప్న నాశనానికి ధాన్యంతో పూజ ప్రశస్తమైనది. దేవుని ముందు పద్మములతో స్వస్తిక చక్రాది అలంకారాలతో రంగవల్లులు దిద్ది పూజించాలి. అన్ని కోరికలు తీరడానికి అన్ని విధాలైన పువ్వులతో పూజించవచ్చును. 1,00,000 పుష్పాలతో పూజిస్తే నేను అంటే హరుడు చాలా ప్రీతి చెందుతాను అని చెప్తున్నాడు ఈశ్వరుడు. ఉద్యాపన విధి. ఒక మండపాన్ని వేసి దానిని 3 భాగాలుగా చేయాలి. పుణ్యాహవాచనం చేయాలి. గీత నృత్యాది వాద్య ఘోషలతో మండపంలోకి ప్రవేశించి రాత్రి జాగరణ చేయాలి. వేదికపై సర్వతోభద్ర మండలం వేయాలి. దాని మధ్యలో బియ్యం లేదా బియ్యపిండితో కైలాసాన్ని తయారు చేయాలి. దానికి మధ్యలో రాగి కలసను పెట్టాలి. పంచ పల్లవాలు అందులో ఉంచి దానిపై వస్త్రాన్ని పెట్టాలి. దాని వద్ద బంగారంతో చేయబడిన పార్వతీపతి పూజ పంచామృతాది అభిషేకాలతో చేయాలి. పిదప ఉదయాన్నే స్నానం చేసి శుచిగా అవ్వాలి. పిదప వారి వంశాచారం ప్రకారం హోమకుండం తయారు చేసి మూలమంత్రం, గాయత్రి మంత్రం, శివ సహస్రనామాలతో లేదా తాను ఉపదేశం పొంది అనుష్ఠిస్తూ ఉన్నటువంటి మంత్రాలతో తిలలు, నెయ్యి కలిపిన పాలతో హోమం చేయాలి. దాని తర్వాత చక్కెర నెయ్యి కలిపిన చరువుతో అంటే చక్కెర నెయ్యితో కలిపి చేసిన చరువుతో ఆహుతులు వేయాలి. అటుపిమ్మట స్విష్టకృత్ హోమం చేసి పూర్ణాహుతి గావించాలి. ఈ కార్యక్రమం చేయించిన ఆచార్యులను వస్త్రాది అలంకారాలతో వైభవంగా పూజించి దక్షిణలు ఇవ్వాలి. 1,00,000 పూజకు ఏ పువ్వులు ఉపయోగించారో అటువంటి పుష్పాలను బంగారంతో చేయించి శంభుని పూజించాలి. దీపాలతో పూజించడం విధిగా చేస్తే వెండి ప్రమిదలో బంగారు పత్తి పెట్టి ఆవు నెయ్యితో కలిపి సర్వాభీష్ట సిద్ధికై దానం చేయాలి. పిదప శంకరుణ్ణి ఉద్దేశించి క్షమాప్రార్థన గావించి 100 మంది బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి.
ఈ విధంగా ఎవరు చేస్తారో వారి యందు నేను ప్రీతుడనై ఉంటాను. ఆ చేసే ఉద్యాపన శ్రావణమాసంలో చేస్తే మరింత అక్షయ ఫలాలను కలుగచేస్తుంది. తనకు ఇష్టమైన పదార్థాలను నాకు అర్పించే బుద్ధితో ఈ నెలంతా విడిచిన వారు ఈ లోకంలోనే కాక పైలోకంలో దానికి 1,00,000 గుణాల అధికంగా ఫలితాన్ని పొందుతారు. అదే నిష్కామంతో చేస్తే మోక్షాన్ని పొందుతారు. ఈ నెలలో రుద్రాభిషేకం చేసిన వారు దానిలో ఎన్ని అక్షరాలు ఉన్నాయో అన్ని కోట్ల సంవత్సరాలు రుద్రలోకంలో భోగాలను అనుభవిస్తారు. పంచామృతాలతో అభిషేకించిన వారు అమృతత్వాన్ని పొందుతారు. ఈ మాసమంతా భూశయనం వ్రతంగా చేసిన వారు నవరత్నాలు పొదిగిన అందమైన వస్త్రంతో ఆచ్ఛాదితమైన వివిధములైన పక్షుల అలంకారాలతో శోభిల్లుతూ ఉన్న రత్న దీపాలు ధరించిన సుందరాంగనలతో కూడుకున్న అత్యంత మృదువైన గరుడాకార ప్రవాళ మణులతో నిర్మించిన లేదా ఏనుగు దంతాలతో నిర్మించిన లేదా చందనంతో చేసిన ఉత్తమమైన శయ్యను పొందుతారు. ఈ మాసం బ్రహ్మచర్య దీక్ష చేసిన వారు వీర్యపుష్టిని, ధార్మిక విషయాలకు అనుకూలమైన ఓజస్సు, బలము, దేహదారుఢ్యం పొందుతారు. నిష్కామంగా బ్రహ్మచర్య వ్రతం చేసిన వారు సాక్షాత్తు బ్రహ్మప్రాప్తిని పొందుతారు. సకామంగా చేసిన వారు స్వర్గలోకాన్ని పొందుతారు. ఈ మాసంలో అహోరాత్రం లేదా పగటిపూట లేదా కేవలం భోజన సమయంలోనైనా మౌనవ్రతాన్ని అవలంబించేవారు గొప్ప వక్తలవుతారు. ఇలా మాసమంతా మౌనవ్రతం చేసిన వారు పుస్తకము, ఘంటము అంటే కలము దానం చేయాలి. మౌనవ్రతం వల్ల మానవులు అన్ని శాస్త్రాలలో, వేదంగాలలో పారంగతులు అవటమే కాక బుద్ధిలో బృహస్పతితో సమానమైన వారు అవుతారు. మౌనంగా ఉన్న వారికి కలహాలు కూడా ఉండవు కాబట్టి మౌనవ్రతం శ్రేష్టమైనది అని చెప్తున్నాడు పరమేశ్వరుడు. ఇది శ్రీ స్కాంద పురాణంలోని ఈశ్వర సనత్కుమార సంవాద రూపంగా ఉన్నటువంటి శ్రావణమాస మహత్యం నందు 3వ అధ్యాయం సంపూర్ణం. కనుక ఆ శివకేశవుల యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.